అందరికీ నమస్కారం. నేను టీజేఆర్ సుధాకర్ బాబు, సంతనూతలపాడు ఎమ్మెల్యే. ప్రస్తుతం ఒంగోలు పార్లమెంటుకు డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అనుబంధంగా పనిచేస్తున్నా. మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీతో ఈ తొలి సమావేశం మా అందరికీ చాలా ఇష్టమైన ప్రత్యేకమైన సమావేశంగా పరిగణిస్తున్నాం. మార్కాపురం అసెంబ్లీ పరిధిలోని ఈ పొదిలి ప్రధాన రాజకీయ కేంద్రంగా మారటం చాలా సంతోషంగా ఉంది. గౌరవ చంద్రగిరి ఎమ్మెల్యే గారు, కాబోయే ఒంగోలు పార్లమెంట్ సభ్యులు, ప్రజల యొక్క ఆశీస్సులతో మీ అందరి యొక్క మద్దతుతో పొదిలినే కేంద్రంగా రాజకీయ కార్యకలాపాలు చేయటం కోసం శాశ్వత నిర్మాణాన్ని కూడా, గృహ నిర్మాణాన్ని కూడా ఇక్కడ చేసుకోబోతున్నారని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాం. మీ అందరి యొక్క మద్దతు చాలా అవసరం ఉంది. మీ అందరి సహాయ సహకారాలు భాస్కర్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యుడిగా పోటీలో ఉన్న గౌరవ గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారికి మరియు మిగతా 6 మంది శాసనసభకు పోటీలో ఉన్న శాసనసభ్యులకి కూడా మీ సంపూర్ణమైన మద్దతుని చేతులు జోడించి సవినయంగా మిమ్మల్ని పత్రికే మిత్రులందరినీ వేడుకుంటున్నాం, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా. ఈరోజు ప్రధానమైన నా పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఇక నుంచి ఇదే ఈ హాల్ కేంద్రంగా సమకాలీన రాజకీయ వ్యవహారాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందన పార్లమెంట్ లెవెల్లో ఈ కార్యాలయం నుంచి మీకు ఇవ్వటం జరుగుతుంది. మీరు ప్రెస్ మీట్కి వచ్చిన స్వాగతం. మేము కూడా నిర్వహించాలని నిర్ణయించుకున్నప్పుడు ఈ హాల్లో నుంచి ప్రెస్ మీట్లను మీతో అనేకమైన విశేషాలను పంచుకోవడానికి ఆశపడుతున్నాం. మీ సహకారం వస్తుంది. అలాగే ఇష్యూ బేస్డ్ మీద కూడా మీరు మా దగ్గరికి రావచ్చు. భాస్కర్ రెడ్డి గారు ఇక్కడే నివాసం ఉంటున్నారు ప్రస్తుతానికి. వారు అందుబాటులో ఉన్నప్పుడు తప్పనిసరిగా మీ ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి అని చెప్తూ ఇక అసలు అంశాల్లోకి వెళదాం.